ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఎల్లుండి జరగబోయే ఎలక్షన్ 14 తారీఖు నాడు జరగబోయే ఎలక్షను నిమ్మ భాగ్యలక్ష్మి శ్రీనివాసరెడ్డి దేశాయిపల్లి గ్రామం సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. మేము ఎల్లుండి జరగబోయే 14 తారీఖు నాడు ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని గ్రామ ప్రజలను కోరుతున్నాను. 2000 సంవత్సరంలో సర్పంచ్గా చేసినాము. నేను గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేసినాను. దాన్ని చూసి నేను మళ్ళీ నన్ను బలపరిచినారు ఊరు జనమంతా. రాబోయే కాలంలో నేను గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని, గ్రామంలో ఇంటర్నల్ సమస్యలు బాగా ఉన్నాయి. గ్రామంలో బాగా ఆర్థికంగా వెనుకబడి ఉన్న వర్గాలకు నేను ఎక్కువ సేవ చేయడానికి కోసం వాళ్ళను కావాలని బలపరిచి ఈ సర్పంచ్గా గెలిపించుతామని చెప్పి ముందుకొచ్చిన సందర్భంలో రాబోయే కాలంలో నేను నిత్యం ప్రజల మధ్యలో ఉండి గ్రామానికి ప్రతి విషయాన్ని అభివృద్ధి చేయడమే నా ధ్యేయము. ఎందుకంటే ఇంతకుముందు వరద కాలువ 2024లో వచ్చింది. గ్రామంలో ఒక 20 ఇండ్లు పోయినాయి. అప్పుడు గ్రామం బాగా డ్యామేజ్ జరిగింది. ఆర్థికంగా అప్పుడు మాకు సరైన పరిహారం ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు మూడో టీఎంసీ కింద మళ్ళా గ్రామం మొత్తం ముంపు, పాత గ్రామం అంతా ముంపుకు గురవుతుంది. 80 ఇండ్లు పోతున్నాయి. దానిలో పరిహారానికి మేము మాకు పరిహారం రాలేదు. దానికోసం నేను అహర్నిశలు పనిచేసిన కొన్ని కాలువ పక్కపన్న ఇండ్లను కూడా తీసుకొని అంటే గవర్నమెంట్తోని మేము ధర్నాలు చేసి పోరాడి ఆ 100 మీటర్ల లోపు అన్నీ మేము తీసుకోవడం జరిగింది. దానిలో రేపు పరిహారం ఇప్పించడానికి కూడా నేను ముందుండి 100% పనిచేస్తా. గ్రామంలో ఇంకా ఇంటర్నల్గా డ్రైనేజ్ సిస్టమ్ మంచిగా లేదు, రోడ్లు మంచిగా లేవు. మన స్కూలు చెర్ల ఉంది. ఆ స్కూల్ను మనం రోడ్డు పైకి తీసుకొచ్చి స్కూల్ను కూడా డెవలప్ చేద్దామని మేము 100% నేను హామీ ఇస్తున్నాను. ఇంకా కమ్యూనిటీ హాల్స్ కూడా విలేజ్లో లేవు. ఇంకోటి ఏంటంటే మా విలేజ్ బాగా డెవలప్ విలేజ్. ఆ కూరగాయల వ్యవసాయంలో ఫస్ట్ కూరగాయలు కూడా హార్టికల్చర్ డెవలప్ విలేజ్. దానిలో భాగంగానే మేము ఉన్న పేదరికం ఉన్న 50% పేదరికం ఉన్న వాళ్ళని కూడా మేము ఆర్థికంగా వెనకబడి ఉన్న వాళ్ళను కూడా వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ నేను 100% ఈ 5 సంవత్సరాలు సేవ చేస్తాను. నేను ఇంతకుముందు సేవ చేసిన దాన్ని మీరు గుర్తించి నన్ను అత్యధిక మెజారిటీతో 14 తారీఖు నాడు ఉంగరం గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించగలరని కోరుచున్నాను.
దేశాయిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిమ్మ భాగ్యలక్ష్మి శ్రీనివాసరెడ్డి గారిని ఈరోజు దేశాయిపల్లి ఉన్న గ్రామ ప్రజలు, సబ్బండ వర్గాలు ఈరోజు ఏకమై తన యొక్క నామినేషన్ను అట్టహాసంగా పూర్తి చేసి ఈరోజు ప్రజాక్షేత్రంలో నిమ్మ శ్రీనివాసరెడ్డి గారు గత 25 సంవత్సరాల నుంచి అనేక ఆటదొట్లు ఎదుర్కొని ఈరోజు మచ్చలేని నాయకుడిగా పేద ప్రజలే అభివృద్ధి ధ్యేయంగా, గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఈరోజు బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు కృషి చేస్తున్న వ్యక్తి నిమ్మ శ్రీనివాసరెడ్డి భాగ్యలత గారు. అదేవిధంగా గతంలో సర్పంచ్గా పనిచేస్తూ ఆ 5 సంవత్సరాల కాలంలో అనేక రకాల గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన వ్యక్తి. ఈరోజు మళ్ళీ అవకాశం వచ్చింది. తప్పకుండా గ్రామ ప్రజలందరూ ఏకమై ఈరోజు గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు శ్రీనివాసరెడ్డి భాగ్యలక్ష్మి గారికి పట్టం కట్టే రోజు ఈరోజు ఆదివారమే రాబోతుంది. కావున గ్రామాభివృద్ధి ధ్యేయంగా ఈరోజు విద్యార్థులు, యువకులు, అదేవిధంగా కార్మికులు, కర్షకులు, రైతులు ప్రతి ఒక్కరు ఇలా ఈరోజు ఇలా నాయకత్వాన్ని బలపరుస్తూ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని చెప్పి ఈరోజు ఆదివారం జరగబోయే ఎన్నికల్లో మా ఓటు ఉంగరం గుర్తుకే, మా ఓటు గ్రామ అభివృద్ధి చేసే నాయకునికే అని చెప్పి ఇలా సప్త వర్గాల వాళ్ళందరూ చెప్తారు. తప్పకుండా ఇది హర్షించదగ్గ విషయం. బోయినపల్లి మండలంలో దేశాయిపల్లి గ్రామాన్ని ఒక చిన్న గ్రామం ఇది. ఈ గ్రామాన్ని ఈరోజు నిమ్మ భాగ్యలక్ష్మి గారు, శ్రీనివాసరెడ్డి గారు గెలిపిస్తే ఈరోజు బోయినపల్లి మండలంలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే బాధ్యత మేము అందరం తీసుకొని వారి గెలుపుకి మేము అందరం భాగస్వాములై ఈరోజు గ్రామంలో అనేక రకంగా సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా లైటింగ్ వ్యవస్థ కావచ్చు. యువకులకి ఈరోజు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. చాలా వరకు లైబ్రరీ చేయడం కోసం అనేక రకాలుగా కృషి చేస్తాడు. అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంది. కనీసం గ్రామంలో మౌలిక సదుపాయాలు ఏదైతుందో ఆ మౌలిక సదుపాయాల కోసం గ్రామ సర్పంచ్గా కంపల్సరీ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా వాళ్ళు పనిచేస్తూ గ్రామ అభివృద్ధికి మేము అందరం తోడ్పడతామని చెప్పి ఆదివారం జరగబోయే ఎన్నికల్లో ఉంగరం గుర్తు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించే బాధ్యత గ్రామ ప్రజలే తీసుకున్నారు.
రెడ్డి ద్వారా ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి అమౌంట్ వచ్చే ఏర్పాటు చేస్తాము. మళ్ళీ కావాల్సిన ఆ ఇండ్లు పోయిన నిర్వాసితులకు కూడా గవర్నమెంట్ రూల్ ప్రకారము ప్లాట్లు ఇప్పించి చేస్తాము. ముందుగా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని మరి వీరు విజ్ఞప్తి చేస్తూ, నేను ఒక మాజీ సర్పంచ్గా ఒక దేశాయిపల్లిను అభివృద్ధి పథంలో తీసుకుపోయిన బత్తిని రామచంద్రం గౌడ్గా మాట్లాడుతున్నా. మేము ప్రతిజ్ఞ ఏమిస్తున్నాము, దేశాయిపల్లె గ్రామానికి ఏది మంచి కావాలో అదే వేసి మీ మన్నల ఉంది, ఎప్పటికీ మీకు రుణపడి ఉంటామని. అందుకనే ప్రతి ఒక్కరు చిన్న పెద్ద ఆడ ఒక అందరూ తప్పనిసరిగా నిమ్మ శ్రీనివాసరెడ్డి ఉంగరం గుర్తు కోటేసి గెలిపించి మాతోని నిలబెట్టి పనులు చేయించుకోరు. మేము మీ ప్రశ్నకు సమాధానం చెప్తాము, తప్పించుకొని పోయే క్వశ్చనే లేదు.